హాయ్ అండి. పార్లమెంట్లో ఇప్పుడు పార్లమెంటు సమావేశాలు మొదలైనప్పటి నుంచి రకరకాల మంది రకరకాల ప్రశ్నలు వేస్తున్నారు బీజేపీ వాళ్ళని. బీజేపీ వాళ్ళని అలా ప్రశ్నలు వేస్తుంటే ఆ ప్రశ్నలు ఏంటి, ఎలా వేస్తున్నారు ఏంటి అనేది తర్వాత చెప్పుకుందాము. కానీ బీజేపీ గురించి మాట్లాడుకోవాలంటే ఇవాళ మనకి ఈ రోడ్లు, చక్కటి ఇన్ఫ్రాస్ట్రక్చరు, చక్కటి బ్యూటిఫుల్ రోడ్స్ అంటే that credit goes to Vajpayee గారు అంట నేను. పాపం ఆయన మహానుభావుడు, ఆ రోజుల్లో నిజాయితీగా, చాలా నిజాయితీగా పరిపాలించాడు. ఎంత నిజాయితీగా అంటే ఆయనకి ఒకే ఒక్క పార్లమెంటు సభ్యుడు అవతలికి వెళ్ళిపోవటం మూలంగా ఆయన ప్రభుత్వం కూలిపోయింది. ఆ రోజున ఆయన నిజాయితీగా ఉన్నాడు కాబట్టి కూలిపోయింది. అదే గనక నిజాయితీగా లేకుండా ఆ ఎంపీకి ఒక 50 కోట్లు 100 కోట్లు ఇచ్చేసేద్దాం, పర్వాలేదు మనం చేసుకుందాం, మనం ఎట్లా ఉంటాగు ఈ ప్రభుత్వం కోసం పదవి కోసం మనం ఏ గడ్డైనా కరుద్దాం అంటే ఆయన పని చేసేవాడు కాదు. నిజంగా మహానుభావుడు ఎంత గొప్పవాడంటే హ్యాట్స్ ఆఫ్ టు దెమ్ అంట, హ్యాట్స్ ఆఫ్ టు హిమ్ అంటా నేనైతే. ఎందుకంటేనండి ఒక విలువలు, చక్కటి విలువలు, నైతిక విలువలు లేని ఏ ఫీల్డ్ అయినా అనవసరం అండి. రాజకీయాల్లో నైతిక విలువలు అవసరం లేదు. రాజకీయంలో పర్మనెంట్ శత్రువులు ఉండరు, పర్మనెంట్ పిచ్చి వాగుడంతా వాగుతూ ఉంటారు. కానీ అక్కర్లేని మాటలు ఇవన్నీ కూడాను. ఇంకోటి చాణక్య తంత్రం కావాలి. ఎవడో హత్యలు చేస్తూ ఉన్నవాడు ఉంటే వాడిని పొగుడుతారు. లేదు లేదు వాడు హత్య కాదు చేయటం అనేది, హత్య చేసుకోవటానికి వాడు కారణభూతుడయ్యాడు కాబట్టి ఏంటంటే వాడి చాణక్యం అట్లాంటిది అంటారు. ఇది దగాకోరు చాణక్యాలు, దగాకోరు మాటలు, దగాకోరు. ఆ చాణక్యుడిని ఎందుకు మధ్యలో తీసుకురావటం? అసలు చాణక్యుడు ఇవన్నీ చెప్పలేదు కదా. సరే, అయితే వాజ్పేయి గారు కనుక నిజంగా ఇవాళ రోజు కనుక ఈ పార్లమెంట్లో ఇవాళ ఇవి ప్రశ్నలు, వీళ్ళు అడుగుతున్న ప్రశ్నలు, రూలింగ్ ఎన్డీఏ ప్రభుత్వాన్ని నిలదీయటం, ఇవన్నీ చూస్తే ఆయన కుమిలిపోయేవాడు. ఆయన పోయాడు కాబట్టి ఆయన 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 ఆనందంగా ఉన్నాడు. ఆయన వినటం లేదు. బహుశా మరి మరణించిన వాళ్ళందరూ కూడా నువ్వు పైన ఏ లోకాల్లోకి వెళ్తారో మరి నాకైతే తెలీదు. వాళ్ళు వింటున్నారా వినరా, వాళ్ళు భగవంతుడి రూపంలో ఉంటారు ఇవైతే నాకైతే తెలీదు. నాకైతే కరెక్ట్గా క్లారిటీ లేదు. కాబట్టి ఆయన మరి ఆయన ఆత్మ అనేది ఏమన్నా క్షోభిస్తుంది అంటే అది కూడా నాకు తెలియదు. ఆత్మలు కూడా ఎక్కడికి వెళ్తాయి అనేది. కానీ ఇవాళ రోజున బీజేపీ వాళ్ళని, ముఖ్యంగాను ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఇన్ని రోజు రాజా ఎన్ని రకాలుగా ప్రశ్నించాడో వాళ్ళ అవినీతి ఎలాగని. తర్వాత అఖిలేష్ యాదవ్ ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారు, ఈ ఈవీఎంలు మూలంగాను గెలిచింది. ఇవాళ రోజున 240 టికెట్ పార్లమెంటు సభ్యులు వచ్చారంటే only because of EVMs only అని అన్నాడు ఆయన. పైగా ఇంకోటి కూడా అన్నాడు, నాకు వచ్చిన 80 ఎంపీల గురించి నేను మాట్లాడటం లేదు, అసలు వాటి గురించి నేను అసలు లెక్కే చేయను, అసలు వాటిని కూడాను నేను ఖాతరు చేయను, వాటిని అవేదో వచ్చినాయని నేను పొంగిపోవటం లేదు, కానీ ఇదే కారణం అని అన్నాడు ఆయన. అంతమంది జనాల్లో, అంతమంది సభ్యుల్లో ఇలాంటి ప్రశ్నలు అడుగుతున్నప్పుడు ఎవ్వరు కూడాను ఏ మాట మాట్లాడటం లేదు. పాపం రెండోసారి పదవిలో కూర్చున్న స్పీకర్ గారు మాత్రము సన్నాయి నొక్కులు నొక్కుతూ ఉంటాడు ఆయన. పాపం ఏం నొక్కుతూ ఉంటాడంటే ఆయన, లేదు లేదు ఇప్పుడు ఎంత అనవసరమైన మాటలు, మీకు టైం అయిపోయింది అది ఇదని చెప్పేదో అంటూ ఉంటాడనమాట ఆయన. నిన్నటికి నిన్న మనం అందరం విన్నాం. మనం అక్కడ కళ్యాణ్ బెనర్జీ అనే ఆయన తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడాడు. చంద్రబాబు నాయుడు టీడీపీ సుప్రీమో ఆయన్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు, సిబిఐ కానీ ఈడీ కానీ అన్ని కేసులు ఉన్నాయి ఆయన మీద, ఎందుకు అరెస్ట్ చేయలేదు అంటే మీ వాషింగ్ మెషిన్లో వేసేసి ఆయన్ని కడిగేశారు, పాలతో కడిగేశారని కాబట్టి అసలు ఇవాళ ఈ ఈ కూటమి ఎలా నడుస్తున్నది, ఎవరితో నడుస్తుందంటే ఇద్దరు యూటర్న్ తీసుకుని ఊతకర్రలు అని చెప్పాడనమాట హిందీలో. అయితే ఆ ఊతకర్రల సాయంతో నడుస్తున్నది. ఇంతమంది లేకపోతే ఏంటి, బాబుని ఎందుకు అరెస్ట్ చేయలేదు? అంతకుముందు మీరందరూ గుర్తుండే ఉంటుంది, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇది రిజల్ట్స్ రాబోయే ముందు అమిత్ షా హోంమంత్రి గారు, హోంమంత్రి అమిత్ షా గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడాను మీరు చక్కగా దీనిలో షేర్లలో మదుపు చేయండి, దానిలో మీరు ఇన్వెస్ట్ చేయండి, చాలా మంచిది, అది కూడా 4వ తారీఖులోపు చేయండి అన్నారు. గుర్తుందో లేదో మరి. అట్లాగే చంద్రబాబు గారి భార్య గారు మరి అలా చేసి ఉంటారు. ఆవిడ చేస్తే మరి 521 కోట్లు వచ్చినాయి ఏమో. మరి ఇదే దీన్నే ఆయన ఉటంకించాడు అక్కడ, దీన్నే ఆయన రిఫర్ చేశాడు, దీన్ని ప్రస్తావించాడు ఆయన ఆ రోజున ఈ ఆయన ఉపన్యాసంలో. చంద్రబాబునేమో అరెస్ట్ చేయలేదు, ఎందుకంటే ఆయన కూటమిలో ఆయన కూడా ఒక ఊతకర్ర కాబట్టి. ఆయన భార్య ఏమో 521 కోట్లు ఒకే ఒక్క రోజుల్లో సంపాదించేసింది షేర్ల ద్వారా. ఇవన్నీ కూడా బాగుంటాయి. ఇంకొకళ్ళు కూడా చెప్పారు, ఇంకొకళ్ళని కూడా అక్కడ చేశారు. ఇట్లాగే అజిత్ పవారు, ప్రఫుల్ల పటేల్ విషయంలో కూడా జరిగింది ఏంటి, వాళ్ళు కూడా ఇట్లాగేను, వాళ్ళు కూడాను ఈయన తీర్థం, ఈ బీజేపీ తీర్థం పుచ్చుకోగానే వాళ్ళు కూడా పవిత్రులైపోయారు, పరమ పవిత్రులైపోయారు అని. అప్పుడు ఇంకొకటి ఇవి దీన్ని కూడా ఎవరు ఇంకొకటి పాపం స్పీకర్ గారు గౌరవనీయులైన బిర్లా గారు, ఓం బిర్లా గారు ఏం చెప్పారంటే, ఇప్పుడు ఇక్కడ సభలో లేని వాళ్ళ గురించి ఏం మాట్లాడకూడదు. అబ్బాయి ఎంత గొప్ప పాయింట్ తీశాడండి ఆయన, ఎంత గొప్ప పాయింట్ పాపం. ఎందుకంటే రెండోసారి కూడా ఆయనకి ఒక జాబ్ ఇచ్చాడు, మామూలు పార్లమెంటేరియన్ కాకుండా ఆయనకి ఒక చక్కటి పదవి ఇచ్చారు కాబట్టి, మరి పదవి ఇచ్చిన వాళ్ళని మరి గౌరవించాలి కాబట్టి, వాళ్ళకి ఎలాంటి ఆపద రానివ్వకుండా చేయాలి కాబట్టి ఆయన కూడాను చక్కగా గొడుగు పట్టుకున్నాడు ఆయన, వాళ్ళకి ఆపద రాకుండా, ఆపద అనే ఎండ రాకుండా గొడుగు పట్టుకున్నాడు ఆయన.
ఏంటి ఇప్పుడు ఎవరు వాళ్ళు, ఇప్పుడు ఆయన ఇక్కడ లేరు, వాళ్ళు ఆయన గురించి మాట్లాడకూడదని చంద్రబాబు గారిని అంటే నువ్వు వాళ్ళు సభ్యులు ఉన్నారు కదా అన్నట్టుగా ఈయన బెనర్జీ గారు అన్నారు. సరే, అది అయిపోయింది. ఇంతకంటే ఘోరమైన విషయం ఎప్పుడు వాళ్ళు ఇంకా మిగిలిన వాళ్ళు కౌంటర్ ఇచ్చేది పరిస్థితి ఏం లేదు. ఇదాగ ఇది ఎక్స్ప్లెనేషన్ చూసాం మనం. మా కాలంలో మేము ఇప్పుడు 40 సంవత్సరాల నుంచి పార్లమెంటు ఇవన్నీ గమనించేవాళ్ళం, అసెంబ్లీని గమనించేవాళ్ళం, ఇవన్నీ చూస్తూ ఉంటాం. ఇప్పుడు ఇవాళ రోజు ఎవరన్నా ప్రశ్నిస్తే నవ్వటమో లేకపోతే అవతలకి వెళ్ళిపోవటం చేశారు. ముఖ్యంగా ఆవిడ మహువా మొయిత్రా అడిగిన ప్రశ్నలు ప్రశ్నలు అడగాలని నుంచుంటే పరుగో పరుగు తీశారు వీళ్ళందరూ కూడాను. మోదీ గారు, అమిత్ షా గారు, ఈయన బిర్లా గారు కూడాను, గొడుగు పట్టుకునే ఆయన. అయితే వీళ్ళందరూ కూడా వెళ్ళిపోయారు. అంటే ఏంటంటే ఒక దాట వేసే ఒక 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 ప్రయత్నాన్ని చేస్తున్నారన్నమాట. ఆ రోజు కనుక ఆ నిజాయితీ, ఆ రోజు కనిపించే నిజాయితీ ఇవాళ కనిపించడం లేదు అని ఆర్ఎస్ఎస్ వాదులు ఎంతో బాధపడుతున్నారు. వాళ్ళందరూ కూడా కుంగిపోతున్నారు. ఎందుకంటే ఇది ఏంటి, ఏం చేస్తున్నారు వీళ్ళు ఇవాళ, ఏంటి అసలు ఈ ఆర్ఎస్ఎస్ భావ సారూప్యత ఏంటి, ఆర్ఎస్ఎస్ బీజేపీ కలిసి బీజేపీకి ఆర్ఎస్ఎస్ ఒక ఫౌండేషన్ అయితే ఇవాళ జరుగుతున్నది ఏంటి అని బాధపడుతున్నారు ఆర్ఎస్ఎస్ నాయకులు. అయితే ఇవన్నీ కూడా ఇవాళ మరి వాజ్పేయి ప్రభుత్వానికి ఆ రోజులకి ఈ రోజులకి తీసుకుంటే మరి నిజాయితీ అనేది ఎక్కడ కనిపిస్తున్నది? బీజేపీకి ఒక క్యారెక్టరిస్టిక్, ఒక రకమైన ఒక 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 సహజ సిద్ధమైన ఒక గుణం ఉన్నది. అది ఇవాళ కనిపించటం లేదు. మనం చూసినప్పుడు ఒక 25 ఏళ్ళు 20 ఏళ్ల క్రితం చూసినవి ఇవాళ 25 సంవత్సరాల క్రితం చూసిన బీజేపీ కాదు ఇవాళ. ఇవాళ అమిత్ షా గారు మోదీ గారి చేతుల్లో ఉండి అసలు ఏ ప్రశ్నలకి కూడా వాళ్ళు సమాధానం చెప్పరు. ఇంకోటి ధరలు కూడా ఇన్నన్ని పెరిగిపోతున్నాయని ఎంతోమంది అడిగినా కానీ వాటికి కూడా ఏ సమాధానం చెప్పరు. వాళ్ళు చేస్తున్నవన్నీ తప్పిదాలు, ఇది తప్పిదం, ఇది తప్పిదం, ఇది తప్పిదం అన్నా కానీ ఎవ్వరు ఏ సమాధానం చెప్పడానికి కూడాను వాళ్ళు రెడీగా లేరు. ఆ సమాధానాలను దాటవేస్తున్నారు. కుదిరితే అట్లాంటి వాళ్ళని శిక్షించటానికి కూడాను, ఎందుకంటే కొన్ని వ్యవస్థలు కేంద్ర ప్రభుత్వం దీనిలో ఉన్న పరిధిలో ఉన్న కొన్ని వ్యవస్థలు ఈడీ కావచ్చు, ఈవిడ మహువా మొయిత్రా చెప్పినట్టుగాను ఈడీ వాళ్ళందరూ కూడాను ఉసిగొల్పారు నా మీద అని అంది కదా, ఆవిడ మాటల ప్రకారమే మాట్లాడుకుందాం. ఇట్లాంటివన్నీ వచ్చి వ్యవస్థలన్నీ వచ్చి వాళ్ళ మీదకి వెళ్ళిపోయి వాళ్ళని ప్రశ్నిస్తారు కాబట్టి వాళ్ళని వాళ్ళ మీద దర్యాప్తు చేస్తారు కాబట్టి ఎవరు కూడాను అంత ధైర్యంగా ఉండటం లేదనమాట. అంత ధైర్యంతో ఎవరు ముందుకు రావటం లేదని చెప్పాలి. సో ఇదండి సంగతి. ఇవాళ మనం చూసిన ఒకప్పుడు బీజేపీ, మనం ఇప్పుడు చూస్తున్న బీజేపీలో అంత తేడా ఉన్నదన్నమాట. కాబట్టి మనం ఇవన్నీ చూస్తుంటే పాపం వాజ్పేయి గారే గుర్తొస్తారు మాలాంటి వాళ్ళకైతే, ఎంత బాధపడేవాడు ఆయన వాళ్ళు ఉంటే అని. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.